విష్ణు గురుదేవో మహేశ్వర, గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా దైవం, మా ధైర్యం, మా జ్ఞానం సమగ్ర గ్రంథం. అలాగే మాకు అమూల్యమైన జ్ఞానాన్ని ఏది మంచి ఏది చెడు అని చెప్పే మమ్మల్ని ఎంత స్థాయికి తీసుకొచ్చిన ఎంతోమంది ఉన్నత స్థాయిలకు ఎదగడానికి కావలసిన గౌరవాన్ని ఇచ్చిన శ్రీ బి లక్ష్మీనారాయణ సార్కి పాదాభివందనాలు. One and only dynamic degree college principal Srinivas గారి గారికి, ఇంటర్మీడియట్ ప్రిన్సిపాల్ ప్రకాష్ మాస్టర్ గారికి, అలాగే ఏవో సత్యం సత్యం గారికి, స్కూల్ ప్రిన్సిపాల్ కేశవర్ గారి గారికి, అలాగే ఏ అసిస్టెంట్ ఏవో కృష్ణరావు గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు లాస్ట్ టైం మా మా గురువు గారికి మేము ఒక మాట ఇచ్చాం. కాలేజు యాక్చువల్లీ రెండు వేల ఇరవై వరకు కూడా సత్యసాయి అనే సంస్థ నెంబర్ వన్ పొజిషన్ రిజల్ట్ పరంగా ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉండేవారు. కరోనా వల్ల కొన్ని గ్రూపులు లేకపోవడం వల్ల టూ ఇయర్స్ డౌన్లో ఉన్నాం, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ డౌన్లో ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ ఏడు ఏడు కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్ కాలేజీతో పాటు. ఈ ఈ నాలుగు నాలుగైదు సంవత్సరాల్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ప్లేసుల్లో ఉన్నాం. ఇప్పుడు లాస్ట్ టైం మేము మా మా సార్కి మాట ఇచ్చాం, గురువు గారికి. ఏం మాట ఇచ్చామంటే మా అడ్మిషన్స్ మేము తెచ్చుకుంటాం అలాగే అనుకుని ఈ సంవత్సరం లాస్ట్ టైం మాకు అన్ని గ్రూపులు ఫిలప్ అవ్వలేదు. ఈసారి బీకామ్ అన్నీ ఫుల్ ఫిలప్ అయ్యాయి, సిబిజెడ్ ఫుల్ ఫిలప్ అయ్యాయి, బీకామ్ బిఏ బిఏ కూడా ఫిలప్ అయ్యాయి, అలాగే కెమిస్ట్రీ ఫిలప్ అయ్యాయి, టోటల్ అన్ని సీట్లు కూడా ఫిలప్ అయ్యాయి. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ మాత్రమే ఒక పదిహేను సీట్లు మిగిలి మిగిలిపోయాయి, అంటే అవి అవి ఖాళీగా ఉన్నాయి తప్ప అన్ని సీట్లు కూడా one forty five above seats సంపాదించాం. ఈసారి సార్కి మాట ఇచ్చాం. ఏ విధంగా మాట ఇచ్చామంటే మేము మళ్ళీ మా మా స్టూడెంట్స్ మేము తెచ్చుకుంటాం, మేము తెచ్చుకుంటే మీరు ఏమైనా చేస్తారని చెప్పారు. అలాగే మా అందరికీ చేశారు. అలాగే డైనమిక్ ప్రిన్సిపాల్ ఈసారి మొదటి అడుగు అంటే నేను ఈ ఈ వన్ ఇయర్ పనిచేస్తాను సార్తోని, లక్ష్మీనారాయణ సార్తోని. అంటే నేను నేర్చుకుంది ఏంటంటే వాళ్ళిద్దరిని చూసి నేర్చుకున్నాను. మొదటి అడుగు లక్ష్మీనారాయణ సార్తోని టూ మంత్స్ ఫీల్డ్ వర్క్ మేము చేసాం. అతని కష్టం చూసాం. అతను ఒకటే అనేవారు, ఒరే పిల్లలు అందరూ మనకి మనకు వస్తే మన కాలేజీ గురించి మనం ఏం చేయొచ్చని. అలా అలా మాకు హార్డ్ వర్క్ చేసి కష్టపడి చేశారు. మేము కూడా అలాగే పనిచేసాం. ఈసారి మా డిగ్రీ సార్ ప్రిన్సిపాల్ గారు ఉదయం ఆరు గంటలకు మాకు ఫోన్ చేసేవారండి. ఈసారి డిగ్రీ మనం మనం స్థాయిలోకి వెళ్ళాలి అని ఉదయం ఆరు గంటలకు వచ్చి అందరికీ కాల్ చేసేవారు. అతను చూసి నేను నేర్చుకున్నాను. అతను కష్టపడినప్పుడు మనం కూడా కష్టపడితే ఇది తల్లి లాంటి కాలేజ్ నాది. ఆ కాలేజీ కష్టపడాలంటే నేను కష్టపడాలి, కష్టపడాలంటే అందరూ ఉండాలి అని ఉద్దేశంతో కష్టపడాను. మేము ఎక్కడ ఏ కాలేజీలు లేని జాబ్ మేళ గత సంవత్సరం మేము మీ అందరికి ఒకటే మాట చెప్పాం, ఉన్నత స్టడీస్ మేము ఇప్పిస్తామని చెప్పాం. డెఫినెట్గా ఏ కాలేజీతో పోల్చుకున్నా ఉన్నత స్టడీస్ గ్యారంటీగా మనం గ్యారంటీగా ఇస్తాం. అలాగే జాబ్ జాబ్ గురించి ఏ ప్రిన్సిపాల్ కూడా ఎక్కడ ఆలోచించరండి. అలాగే లక్షణ మేషాలు కూడాను ఈసారి మనం జాబ్ మేళా పెట్టినప్పుడు నియర్లీ ఒక లక్ష రూపాయలు చాలా ఖర్చు అయింది. ఏ డిగ్రీ కాలేజ్ జాబ్ మేళాకి వీటికి ఎక్కడ ఖర్చు పెట్టరు. ఇక్కడ మన పిల్లలకి మేము ఖర్చు పెడుతున్నాం. మేము పిల్లలకి కోరుకునే ఒకే ఒక విషయం, మీరు ఒకరిని ముగ్గురు చెప్పండి, మా కా మన కాలేజీ బాగుంటుంది, మన కాలేజీలో అయిన ఈవెంట్స్ స్టడీస్ ఏ కాలేజీలో కూడా లేవు. మూడు జిల్లాల్లో ఎక్కడ కూడా ఫంక్షన్స్ లేవు సార్. ఎక్కడ కూడా ఏ జిల్లాలో మూడు ఇప్పుడు మనకు మూడు జిల్లాలు ఉన్నాయి. విజయనగరం జిల్లా అవ్వచ్చు, రాజాం అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు. ఎక్కడ ఫ్రెషర్స్ ఫేర్వెల్స్ ఎట్లేవు, జాబ్ మేళాలు కూడా ఎట్లేవు. మనకు అన్నీ ఉన్నాయి. అండగా లక్షణ మేషాలు ఉన్నారు, సీని మేషాలు ఉన్నారు. అందరికీ ఆల్ the best.